హాయ్ అండి అందరికీ, welcome back to my YouTube channel. నేను మీ కోనసీమ అమ్మాయి. ఈ వీడియో అయితే ఫుల్ వరకు చూడండి, చాలా విషయాలు మీకు చెప్పాలని ఈ ద్వారా అయితే వచ్చాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వీడియో ఫుల్ వరకు చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుందన్నమాట. నేనైతే చేసిన మిస్టేక్స్ ఎవరూ చెయ్యొద్దు, చేయకూడదు కూడాని. ఎందుకంటే నేను చేసిన తప్పు చాలామంది మేబీ చేస్తారు, మొక్కులు వేసేసుకుని మర్చిపోతారనమాట. అస్సలు అలా మర్చిపోకూడదండి. మనం మర్చిపోయామంటే కన్ఫామ్గా స్వామివారు అయితే కన్ఫామ్గా ఏదో ఒక రూపంలో మనకు గుర్తు చేస్తూనే ఉంటారు. మనకి తగిలే గాయం చిన్నదాంతోటి అయితే ఓకే, కాకపోతే పెద్దది అయ్యిందంటే మనం తట్టుకోలేమండి. దానికోసమేనమాట ఈ వీడియో అయితేని. ఇంకా నేనైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామితో అయితే చాలా అండి, చాలా ఎక్కువగా బాండింగ్ ఉన్నట్టు ఉండేది నాకు. ఎందుకంటే నా పెళ్ళికి ముందు నేను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అభిషేకాలు చేయించుకునేదాన్ని. మాకు దగ్గరలో కడలి క్షేత్రం ఉంటుందన్నమాట మా కోనసీమలోని. అక్కడైతే అభిషేకాలు గట్టిగా జరుగుతాయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సాక్షాత్తు అక్కడ కనిపిస్తారనమాట. పాము రూపంలో వచ్చి షష్ఠి రోజు నాడు తెల్లవారుజామున స్నానం చేస్తారు, కన్ఫామ్గా కనిపిస్తారండి. చాలా సత్యం ఉంటుందన్నమాట అక్కడైతేని. ఇంకా నేనైతే మంగళవారాలండి, మంగళవారాలు చేద్దామని ఎప్పుడో మొక్కు వేసుకున్నాను మా హస్బెండ్ కోసం. అంతే, ఒక వారం చేశాను. ఒక వారం చేసిన తర్వాత నాకు ఏదో ఒక ఇబ్బంది రావటం, ఇంట్లోని ఏదో ఒక జరగటం, అలా అయితే ఇంకా నేను ఆపేసాను అనమాట. ఒక వారం అయితే అభిషేకం చేయించుకున్నాను. ఇక్కడ నేను వైజాగ్లో ఉన్నప్పుడే అభిషేకం చేయించుకున్నాను. తర్వాత నెక్స్ట్ వీక్కి నాకు డేట్ వచ్చింది. తర్వాత వీక్కి మళ్ళీ మా పెద్ద మామయ్య గారు చనిపోవటం, ఇంకా అలా అలా అనమాట. నిజంగా వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయిందండి. మర్చిపోయాను మొత్తం. మర్చిపోతే నాకు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఏదో ఒక రూపంలో ఆ సుబ్రహ్మణ్య స్వామి కనిపిస్తూనే ఉన్నారండి. నాకు కానీ మా హస్బెండ్కి కానీ. నిజంగా మా హస్బెండ్ కోసమే మొక్కేసుకున్నాను కాబట్టి మా హస్బెండ్కి కన్ఫామ్గా వీక్లీకి టూ టైమ్స్ అయినా సరే పాము కనిపించేదంట. కనిపించేది, అలా చూస్తూ వెళ్ళిపోయేదంటండి. అలాగే మా హస్బెండ్ బైక్ వేసుకెళ్తూ ఉంటారు కదా, ఎందుకంటే ఇది పల్లెటూర్లండి, మేము ఉండేది వైజాగ్లోనే కానీ పల్లెటూరు అనమాట, ఇది విలేజ్. అంటే మా హస్బెండ్ వెళ్ళి వెళ్ళి దారిలో పాము ఏదో ఒక రూపంలో కనిపిస్తాం, తర్వాత మాయమైపోవటం. మా హస్బెండ్ చెప్తూ ఉండేవారు, ఏవే నాకు పాము కనిపించింది అని చాలాసార్లు చెప్పారు. నాకు ఈ విషయం గుర్తులేదు. ఓకే, మనము మొక్కేసుకున్నామన్న విషయం గుర్తులేదనమాట. ఒకసారి నేను కౌంట్ల అతని దగ్గర మా హస్బెండ్కి కందులు దానం ఇమ్మన్నారండి. ఒక వారం ఇచ్చాను కందులు దానము. అతని దగ్గరికి వెళ్తే అతను గుర్తు చేశారనమాట, అమ్మ నువ్వు కందులు పట్టుకెళ్ళావు కదా ఒకసారి, పూజలు అయిపోయినాయి అమ్మ పట్టుకెళ్ళట్లేదు అని అడిగాడు. అడిగితే అవును అంకులు మానేసామండి, చెయ్యట్లేదు అంటే, అదేంటమ్మా చెయ్యకపోవటం ఏంటి, చేసుకోవాలి కదా వారాలు మొదలెట్టుకున్నప్పుడు, ఎందుకు చేసుకోవట్లేదు అని అడిగితే ఇలా జరిగిందన్నాను. అలా చెయ్యకండి అమ్మా, కన్ఫామ్గా మొక్క అయితే తీర్చేసుకోండి, చాలా ప్రమాదం, సుబ్రహ్మణ్య స్వామితో పెట్టుకోకూడదు అన్నారు. అనేటప్పటికి నా మైండ్లో వెలిగిపోయిందనమాట. నాకు ఇంకా టెన్షను, ఏంటి నేను ఎందుకు మానాను, ఏదో విధంగా చేసుకోవాలి, ఎలాగైనా చెయ్యాలి అనుకునేదాన్ని. కాకపోతే ఏదో ఒక ఆటంకం అండి, అసలని ఏదో ఒక ఆటంకం రావటం, ఇంకా మాకు స్టార్ట్ అయిపోయినాయి అనమాట. సింటమ్స్ సింటమ్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి నాకు, మా పిల్లలకి, మా హస్బెండ్కి. అంటే ఇవండి వస్తాయి కదా, వరుపుల కింద వచ్చేయటము, చెవులు తేడా వచ్చేయటం, చెవులు నొప్పి రావటము, అలాగే స్కిన్కి ఎలర్జీలు వచ్చేయటము, అలాంటివి స్టార్ట్ అయిపోయినాయి అనమాట మా హస్బెండ్కి నాకుని. స్టార్ట్ అయిపోయినప్పటికీ మేమేమనుకుంటున్నామంటే ఇవి దురదలో క్రీములు వాడటం, అవి చేయటం ఇవి చేయటం చేస్తున్నాం. కానీ ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి విషయంలో ఏంటంటే ఎక్కువ చెవు నొప్పి వస్తుందండి సుబ్రహ్మణ్య స్వామి దానికి సంబంధించి. అలాగే స్కిన్ కూడా పాముకి ఉంటుంది కదా స్కిన్ టోను, అలా అయిపోతుంది అనమాట. అక్కడ మనం గమనించుకోవాలి. మా స్కిన్ నాది కూడా అంతే, మా హస్బెండ్ది కూడా అంతేనండి. స్కిన్లో తేడా వచ్చేసింది. ఇదేంటి స్కిన్లో తేడా వస్తుందని చెప్పేసి చాలా క్రీమ్స్ అయితే వాడాము. మళ్ళీ ఆ మొక్కు మళ్ళీ చెప్పిన తర్వాత మళ్ళీ మర్చిపోయాను నేను, చెప్తున్నాను కదా నేను మర్చిపోయాను. మర్చిపోతే మళ్ళీ అలా రావటం తర్వాత నాకైతే మళ్ళీ ఒక వన్ మంత్ తర్వాత ఇంకా నాకు ఒక వీడియో చూస్తుంటే గుర్తొచ్చిందనమాట. అమ్మో నేను ఇలా మొక్కేసుకున్నాను కదా, ఈ మొక్కు ఎలా తీర్చలేదు, ఇంత జరుగుతుందని చెప్పేసి అనుకున్నాను. మళ్ళీ మాతో మా హస్బెండ్కి కాలు వాపు రావటం, ఏదో ఒక హెల్త్ ఇష్యూ వచ్చేస్తుందండి. ఇలా వచ్చేస్తుంటే నాకు ఇంక మళ్ళీ కలలు అనమాట. పెద్ద పాము వచ్చేయటం, నన్ను తోరేస్తున్నట్టు, పెద్ద పాము నా చుట్టూ తిరుగుతున్నట్టు, మా హస్బెండ్కి కూడా సేమ్ అయ్యే కళ్ళనమాట. ఇలా వచ్చేస్తుంటే ఇంకా నాకు అనిపించింది కన్ఫామ్గా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మొక్కుండిపోయింది కదా, ఇది చేసుకోలేదు అని చెప్పేసి ఇంకా అనిపించేసింది. ఇంకా కన్ఫామ్గా మొదలు పెట్టేయాలి సుబ్రహ్మణ్య స్వామికి పూజలు అయితే మొదలు పెట్టేసుకోవాలని ఇంక ఫిక్స్ అయిపోయానండి. ఇంకా శ్రావణ మాసంలోనే ఇంకా మంగళవారం అనమాట. ఇంకా శ్రావణ మాసంలోనే మొదలు పెట్టుకున్నానండి మంగళవారాలు. ఇంకా మంగళవారాలు మొదలు పెట్టుకుని ఇంకా మంగళవారం శ్రావణ మంగళవారము చేసేసుకుని, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా గుడి దగ్గరికి వెళ్ళి చేసుకోవాలని. ఇంకా సుబ్రహ్మణ్య స్వామి ఫోటో అయితే ఇంకా ఇంట్లో పెట్టుకోనండి నేను. ఎందుకంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇంట్లో పెట్టుకోవాలంటే ఫోటో చాలా నిష్టగా ఉండాలి. అలాగే పీరియడ్స్ వచ్చి వాళ్ళు కలుపుతారు కదండి. నేను ఏంటంటే మరి పిల్లలు చిన్నపిల్లలు కదండి, కొంచెం ఎలాగైనా కలిసిపోతుంది అనమాట. అలాగే మాకు సెపరేట్గా రూమ్ లేదు, దేవుడి రూము సెపరేట్గా రూమ్ ఉండాలండి, దేవుడి రూము. ఎవరు పడితే వాళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫోటో పెట్టకూడదండి.
చాలామంది ఏంటంటే ఈజీగా తీసేసుకుని సుబ్రహ్మణ్య స్వామి ఫోటో పెట్టేస్తున్నారు దేవుడి గదిలోని. ఓకే, పెట్టొచ్చు, మీకు సెపరేట్గా దేవుడి గది ఉంటే కనుక పెట్టండి, ఓ నో ప్రాబ్లం. దేవుడి గది లేదనుకుంటే సుబ్రహ్మణ్య స్వామి ఫోటో అసలు పెట్టకూడదండి, నాకు తెలిసిందనమాట. ఎందుకంటే నేను ఆల్రెడీ టెంపుల్స్ దగ్గర తిరిగాను, ఆల్రెడీ పంతులు గారిని అడిగాను అనమాట. అప్పుడు నేను ఒకసారి అడిగి పంతులు గారిని పెట్టుకోవచ్చా అంటేని పెట్టుకోకూడదని చెప్పారు. ఎందుకంటే నిష్టగా చేసే వాళ్ళు అయితే కన్ఫామ్గా పెట్టుకోవాలి, నిష్టగా కాకుండా ఇలా పీరియడ్స్ వచ్చి లేడీస్ ఉంటారు కదా, వాళ్ళైతే పెట్టుకోకపోవడమే బెటరు. మరి సుబ్రహ్మణ్య స్వామిని ఎలా పూజించుకోవాలంటే మీరు పార్వతి శివుడు పార్వతి ఫోటో ఉంటుంది కదండి, ఆ ఫోటోలోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుకుని చేసుకోవచ్చు. లేకపోతే గోధుమ పిండి ఉంటుంది కదండి, గోధుమ పిండితో సర్పరూపం చేసుకుని ఆ సర్పరూపాన్ని కూడా పూజించవచ్చు. మీకు అంతగా సుబ్రహ్మణ్య స్వామి ఫోటో పెట్టుకోవాలనుకుంటే గనక ఫోటో పెట్టుకోండి. పూజ అయిపోయిన తర్వాత తీసేసుకుని మీకు అంటు లేని చోట, అంటు ముట్టని చోట పెట్టేసుకోవాలి. అంతే తప్ప ఫోటోని అంటున్న చోట పెట్టడం కానీ చేయటం కానీ అస్సలు చేయకూడదు. చాలామంది యూట్యూబ్లో నుండి పూజలు చేస్తున్నారు. ఓకే, సుబ్రహ్మణ్య స్వామి పూజలు చాలామంది వీడియోస్ చాలా వైరల్ అవుతున్నాయి, చాలామంది చేస్తున్నారు. ఓకే, చెయ్యండి. కానీ మ్యాక్సిమము ఇంట్లో కంటే టెంపుల్కి వెళ్ళిపోయి చేసుకోవడం చాలా మంచిదండి. ఎందుకంటే జంట నాగులు ఉంటాయి కాబట్టి ఆ నాగుల దగ్గర చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరు ముఖాలు గలవాడండి. అందుకని చెప్పేసి మనం టెంపుల్లో చాలా పవిత్రంగా ఎన్నో మంత్రాలతో ఎన్నో వేదాలతో అవి ప్రతిష్టాపన చేస్తారు కాబట్టి అక్కడ ఇంకా ఎక్కువ శక్తి ఉంటుంది. దానికోసం అక్కడ చేసుకుంటే ఇంకా మంచిదన్నమాట. ఇంకా నేను ఇంట్లో పార్వతి శివుడు పార్వతి దగ్గర అయితే పూజ అయితే చేసేసుకుని అమ్మవారికి కూడా కుంకుమార్చన పూజ అంతా చేసేసుకున్నానండి. ఇంక ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకే లేచి ఇవన్నీ పనులు చేసేసుకున్నాను. నాకు జరిగిన సన్నివేశన్స్ అన్నీ మీకుతో చెప్పుకోవాలని చెప్పేసి ఈ వీడియో చూ తీశాను. చాలామంది పిల్లలు పుట్టిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు కూడా ఒక పదకొండు వారాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలు, తేనె, అలాగే పెరుగు, విభూతి, అలాగే అన్నీ అభిషేకం కిట్ ఉంటుంది కదండి, ఆ కిట్టు పట్టుకెళ్ళి కొబ్బరికాయలు రెండు కొబ్బరికాయలు, అట్టిపళ్ళు, తమలపాకులు అన్నీ పట్టుకెళ్ళి పదకొండు మంగళవారాలు అభిషేకం చేసుకుని ఇరవై ఒక్కసారు మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇవి ఉంటాయి కదండి, ప్రతిరూపాలు ఉంటాయి కదండి, సర్పరూపాలు, ఇరవై ఒక్కసారి అయితే తిరగాలండి. తిరిగి భార్యాభర్తలు ఇద్దరు చేసుకుంటే చాలా మంచిది. లేకపోతే మీ భర్త ఆఫీస్కి వెళ్ళిపోతే మీరు చేసుకున్నా కూడా చాలా మంచిది. ఆ రోజు ఉల్లిపాయ తినకూడదు, అలాగే వెల్లుల్లి తినకూడదు అనమాట. నీ ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామికి ఏమి ఇష్టం అంటే నువ్వులండి. బెల్లము నువ్వులు దంచింది ఉండలు చేసి పెడితే చాలా ఇష్టం అనమాట. మా సైడు నాగుల చవితికి కూడా అవే చేసి పెడతామండి, తేగ ముక్కలు అలా పెడతామన్నమాట. మీరు జస్ట్ మంగళవారం కాబట్టి అమ్మ అయ్యవారికి ఇష్టమైంది నువ్వులుండలు కాబట్టి నువ్వులుండలు పెట్టుకోండి. అలాగని చెప్పేసి రెడీమేడ్ ఉండలు తెచ్చేసి పెట్టేయకండి. మీరు తలస్నానం చేసి మీరు శుభ్రంగా నీట్గా ఇంట్లో చేసుకోవాలండి. బయట తెచ్చేసి అయ్యవారికి అయితే పెట్టకూడదు.
ఇంకైతే నేనైతే ఇంట్లో పూజ అంతా అయిపోయిన తర్వాత అన్నీ సర్దుకుని అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసానండి. మాకు దగ్గరలోనే ఉంటుంది, అంటే ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుందన్నమాట. నేను బైక్ వేసుకుని అయితే వచ్చేసాను. పిల్లల్ని స్కూల్కి పంపేసి అవన్నీ చేసేసుకున్న తర్వాత ఇక్కడికైతే వచ్చాను. నేనైతే ఏ పూజ నేను పూజ చేసింది ఏది వీడియో తీయలేదండి, ఎందుకంటే నేను భక్తితో చేసుకున్నాను, వీడియోస్ కోసం కాదు. జస్ట్ ఇంట్లో పూజ వరకే తీశాను. ఈ లాస్ట్ ఉన్నది కదండి సర్పాలు రెండు, ఆ రెండు సర్పాలకి పాలు, పెరుగు, తేనె అన్నీ ఏ టు జెడ్, పసుపు నీళ్ళు, కుంకుమ నీళ్ళు అన్నిటితో అభిషేకం చేసుకుని పసుపులు రాసి బొట్లు పెట్టి పువ్వులు పెట్టాను. నేను పెట్టిన పువ్వే అనమాట. అలాగే నువ్వులుండ, చిమ్లీ ఉండలు ఉంటాయి కదండి, అవి కూడా అక్కడ మూడు ప్రసాదాలు పెట్టాను. ఆ మూడు పెట్టిన తర్వాత ఇక్కడ దీపారాధన చేసుకుని ఆగరత్తులు, ఆతకొప్పరం అంత పూజ చేసేసుకుని ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉందండి. ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ కూడా అభిషేకం జరిగింది. ఒక హాఫ్ అన్ అవర్ అభిషేకం జరిగింది. అభిషేకం జరిగిన తర్వాత ఇక్కడైతే కూర్చున్నానండి. అభిషేకం అంతా అయిపోయిన తర్వాత వీడియో తీశాను. అస్సలు నేను సుబ్రహ్మణ్య స్వామి విషయంలో వీడియో తీయకూడదని పెట్టుకున్నానండి. ఇక్కడైతే హాఫ్ అన్ అవర్ అభిషేకం అయిపోయిన తర్వాత ఇంకా అంతా అయిపోయింది. చాలామంది అనమాట రౌండ్స్ అయితే తిరుగుతున్నారు. నేను కూడా మూడు రౌండ్లు తిరిగి నా తప్పులన్నీ చెప్పుకున్నాను. నేను ఇంత తప్పు చేశాను స్వామి, ఇంకా నీ విషయంలో ఎలాంటి తప్పు చెయ్యను అని చెప్పేసి అయ్యవారికి అయితే దండం పెట్టుకుని అయితే వచ్చేసానండి. ఈరోజు నేను నైవేద్యంగా పాలు ఒకటే పెట్టుకున్నానండి ఇంట్లోని. ఇంకా ఇక్కడ కూడా పాలు తెచ్చుకున్నాను. పాలు ప్యాకెట్లన్నీ ఇక్కడ కొనేసుకున్నానండి. కిట్టు కొనేసుకుని అభిషేకం చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా ఉందండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పాము రూపంలోనే ఎందుకు కొలుస్తారంటే, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అరవై సంవత్సరాలు పాము రూపంలో మోపిదేవి అని చెప్పేసి విజయవాడ దగ్గరలో ఒక గుడిలో గుడి దగ్గర అయితే ఒక పుట్టలో అరవై సంవత్సరాలు ధ్యానం చేశారంటండి. అందుకని చెప్పేసి అక్కడ చాలా ఫేమస్ అంటండి మోపిదేవి టెంపుల్ అంట. నాకు తెలీదు, చాగంటి కోటేశ్వరరావు గారు దాంట్లో విన్నానమాట. అక్కడైతే చాలా బాగా ఫేమస్ అంటండి. అలాగే మనకి తమిళనాడులో ఆరు క్షేత్రాలు ఉంటాయంటండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాలు. palali ఉన్నది. నాకు palali అంటే చాలా ఇష్టం, ఎప్పటికైనా palali వెళ్ళాలి అన్న ఇంట్రెస్ట్ ఎక్కువ అనమాట. సుబ్రహ్మణ్య స్వామి కుక్కే సుబ్రహ్మణ్య స్వామి అంటారు, అందుకే ఆరు ముఖాలు గలవాడు సుబ్రహ్మణ్య స్వామి అంటారు. కుమారస్వామి సుబ్రహ్మణ్య స్వామి ఒకటే అంటారా? అవునండి, ఒకటే. కుమారస్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒకటే రూపాలండి. కాకపోతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సర్పరూపం తీసుకున్నారు, కుమారస్వామి అయితే నార్మల్ రూపంలో ఉన్నప్పుడు అనమాట. సర్పరూపం ఎందుకు తీసుకున్నారో మీకు చెప్పాను కదండి. అలాగే సర్పాలన్నిటికీ చక్రవర్తి అనమాట. ఆ రూపం తీసుకున్న తర్వాత సర్పాలన్నిటికీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చక్రవర్తి అయ్యారు కాబట్టి సర్పాన్ని ఎలా కొలుస్తామో, సర్పాన్ని కొలిస్తే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కొలిచినంత ఫలితం కలుగుతుంది. అందుకే సర్పం రూపంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎక్కువగా కొలుచుకుంటాము. ఇంకా నేనైతే అక్కడంతా పూజ అయిపోయిన తర్వాత వచ్చేసానండి. నేనేదైనా తప్పు చెప్పాను అనుకుంటే గనక సారీ అండి. నాకు తెలిసిన విషయాలైతే మీకు చెప్పాను. ఎవరైనా సరే మొక్కుంటే కనుక కన్ఫామ్గా తీర్చేసుకోండి. ఎందుకంటే మనం చేసే మొక్కులు భగవంతుడు మొక్కు తీర్చకపోతే శిక్ష వేస్తాడా అంటారేమో. అవునండి, శిక్ష కన్ఫామ్గా పడుతుంది. ఎందుకంటే తిరుపతి వెంకటేశ్వర స్వామి ఉన్నారు, ఆయన మొక్కు తీర్చుకోలేదంటే ఆయనకు కోపం రాదా? రాలేదని చెప్పేసి కన్ఫామ్గా కలలో కనిపిస్తారు. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా అంతేనండి. కలలో కనిపించి నాకైతే ఒక నిజస్వరూపం చూపించారనమాట. ఇంకా దాంతో అయితే భయమేసింది నాకు. ఆ రోజునాడండి మంగళవారం రోజునాడు పూజ చేయించుకున్నాను. ఆ రోజునాడు ఇంక ఇంటికి వచ్చిన తర్వాత బయట కూడా కనిపించిందండి పెద్ద పాము అనమాట. ఆ పాము ఏం చేస్తుందంటే గడ్డిమేట ఉందండి, ఇక్కడ ఎక్కువ పాములు కూడా కనిపిస్తాయి. గడ్డిమేట ఉంటే గడ్డిమేటలో పడుకుంది, గోధుమ రంగు గోధుమ రంగులో ఉందన్నమాట. అంకుల్ అయితే ఏమన్నారంటే, లేదమ్మా అది మామూలుగా జరిపోతు అవుతుంది అన్నారు. కాకపోతే నాకు అది గోధుమ రంగు తోసలా అనిపించింది. ఇంకా నేను పరుగో పరుగు అనమాట. ఇంక దండం కూడా పెట్టుకోలేదు, ఇంకా నాకు భయమేసేసింది. ఇంకా ఫస్ట్ టైం అండి చూడటం అనమాట ఇక్కడికి వచ్చిన తర్వాత. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఎక్కువగా చూస్తాను కానీ ఇక్కడైతే చూడలేదు. ఇంక పరుగో పరుగు అనమాట. అందుకే చెప్తున్నానండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామితో ఆటలు అయితే ఆడొద్దు. మొక్కు కావాలంటే తీర్చేసుకున్న తర్వాతే ఏదైనా చేసుకోవాలి తప్ప మొక్కు పెట్టుకుని మనం ఆటలాడామంటే సుబ్రహ్మణ్య స్వామి ఊరుకోరండి. చాలా పవర్ఫుల్ అనమాట సుబ్రహ్మణ్య స్వామి అంటే. ఒక పవర్ ఉంటుంది, పూజకు కూడా అంతే పవర్ ఉంటుంది. మీరు అలా టెంపుల్కి వెళ్ళి పెళ్ళి కాని వారు కానీ, అలాగే ప్రెగ్నెంట్ రాని వాళ్ళు కానీ, అలాగే భార్యాభర్తల మధ్య ఎలాంటి కలహాలు ఉన్నా సరే ఇలా సుబ్రహ్మణ్య స్వామిని పూజించుకుంటే కన్ఫామ్గా మీకు కొంచెం ఎంతమందికి రిలీఫ్ ఇస్తుందండి. కన్ఫామ్గా రిలీఫ్ అయితే వస్తుంది. నేనైతే స్టార్ట్ చేశాను. నేను చేసుకున్న తర్వాత ఇంకా ఇంకా మీకు నేను ఎలాంటి అనుభూతి పొందానో మీకు చెప్తాను. ఓకేనండి, నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.